హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మంత్రాలలో Om Namo Bhagavate Vasudevaya ఒకటి. దీనిని ద్వాదశాక్షరి మంత్రం అని పిలుస్తారు. ఎందుకంటే ఇందులో సరిగ్గా పన్నెండు అక్షరాలుంటాయి. ఈ మంత్రం సాక్షాత్తు శ్రీమహావిష్ణువుకు అంకితం చేయబడిన ముక్తి మార్గం. మంత్రార్థం: ఓం పరమాత్మ యొక్క ఆదినాదం, నమో నమస్కరించడం లేదా శరణాగతి పొందడం, భగవతే ఐశ్వర్యం, ధర్మం, యశస్సు, శ్రీ, జ్ఞానం, వైరాగ్యం అనే ఆరు గుణాలు కలిగిన భగవంతుడికి, వాసుదేవాయ వసుదేవుని కుమారుడైన కృష్ణుడికి మరియు అందరి హృదయాలలో నివసించే అంతర్యామికి అని అర్థం. విశిష్టత: భక్త ప్రహ్లాదుడు ధ్రువుడు. అతి పిన్న వయస్సులోనే ధ్రువుడు ఈ మంత్రాన్ని జపించి శ్రీమహావిష్ణువు ప్రత్యక్షాన్ని పొందాడు. అంటే ఈ మంత్రం అచంచలమైన సంకల్పాన్ని, భగవత్ సాక్షాత్కారాన్ని ప్రసాదిస్తుంది. ముక్తి మంత్రం. భాగవత పురాణం ప్రకారం ఈ మంత్రాన్ని నిత్యం స్మరించేవారికి జననమరణ చక్రం నుండి విముక్తి లేదా మోక్షం లభిస్తుంది. శాంతి ప్రదాత. ఈ మంత్రం జపించడం వల్ల మనస్సులోని అలజడి తగ్గి ఏకాగ్రత మరియు అంతర్గత శాంతి చేకూరుతాయి. సందేశం: వాసుదేవ అంటే అందరిలోనూ ఉన్నవాడు అని అర్థం. ఈ మంత్రాన్ని స్మరించడం ద్వారా మనం అందరిలోనూ భగవంతుణ్ణి చూడగలిగే ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవచ్చు. ఎలాంటి కఠినమైన నియమాలు లేకుండా కేవలం భక్తితో స్మరిస్తే చాలు, ఆ వాసుదేవుడు మనల్ని కాపాడతాడు. నిరంతరం ఈ మంత్రాన్ని స్మరిస్తూ ధన్యజీవులమవుదాం. Om Namo Bhagavate Vasudevaya.